Hello friends, welcome to our YouTube channel. Deeksha Deeksha అనే ఒక అందమైన యువతి ఉండేది. ఇంకా ఈ దీక్ష గురించి చెప్పాలంటే ఈ దీక్ష సాయం చేసే బుద్ధి ఉన్నది. ఇంకా దీక్ష పెద్దింటి కుటుంబంలో జన్మించింది. ఇంకా ఒకరోజు దీక్ష కాలేజీలో ఉండగా ఉండగా తన స్నేహితురాలికి ఒక కష్టం వచ్చింది. ఎందుకంటే మర్నాడు పరీక్షలు జరుగుతున్నాయి కాలేజీలో. ఆ కాలేజీలో తన స్నేహితురాలు ఎగ్జామ్ ఫీజు కట్టలేక కట్టలేదు. అప్పుడు కాలేజీ వాళ్ళు ఎగ్జామ్ ఫీజు కట్టిన వారికి ఏ, పరీక్షలు ఉంటున్నాయి, తర్వాత లేని వారికి ఎగ్జామ్స్ జరగవు అని చెప్పడంతో ఆ స్నేహితురాలు దీక్షకి తెలియడంతో వెంటనే దీక్ష వారి ఇంటిలో డబ్బులు తీసుకొని ది తన స్నేహితురాలికి ఎగ్జామ్ ఫీజు కట్టడంతో తన స్నేహితురాలు అలానే వాళ్ళ ఇంటిలో కుటుంబ సభ్యులు దీక్షని చాలా అభినందించారు. ఇంకా అలా ఇద్దరు ఎగ్జామ్ రాశారు. ఇంకా తన చేసిన సహాయాన్ని ఎవరు మర్చిపో పోలేదు. తన చేసిన సహాయంతో ఊరు మొత్తం చాలా మంచి గొప్ప పని చేసిందని దీక్షని మెచ్చుకుంటున్నారని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. ఈ వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.